ఈ సమస్య అనేది
మా అత్త మా మామ
ముఖ్యంగా మా అత్త, మా ఆడపడుచు వాళ్ళ వల్లే నా కాపురం అనేది ఈ ఈ దారిలోకి వచ్చింది. నేను స్టేషన్ చుట్టూ నా బిడ్డని తిప్పుకుంటా నా సమస్యను ఎవరు పరిష్కరించలేరని కాబట్టి నేను ప్రెస్ మీడియాకు వచ్చాను. ఇప్పుడు నా బిడ్డకి తండ్రి కావాలి, మాకు తోడు కావాలి. ఈ సమస్యను మీరే పరిష్కరిస్తారని మనస్ఫూర్తిగా నేను
మీ దగ్గరకు వచ్చింది.
కోరుకుంటున్నాను. నాకెవ్వరు సపోర్ట్ లేదు చెప్పాలంటే. నేను ఒక్కదాన్ని నా బిడ్డను పెట్టుకుని పోరాడుతున్నాను. అన్ని ఆరు నెలలుగా నేను స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నాను, కానీ నాకు ఈ సమస్య ఎవరు పరిష్కరించలేదు.
పోలీసులు పట్టించుకోవడానికి.
పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోకుండా ఈ ఈ ఆడబిడ్డకి ఇంత సమస్య వచ్చింది, ఒక బిడ్డను పెట్టుకుని తిరుగుతూ ఉందని కూడా కొంచెం కూడా కనికరం చూపించడం లేదు.
నా బిడ్డని
కానీ వాళ్ళు కూడా స్పందించాలని నేను కోరుకుంటున్నాను. ప్రైవేట్గా వర్క్ చేస్తారు. నేను ఎప్పుడూ దాన్ని నేను ఎప్పుడు ఏది కోరుకోలేదు. ఉన్నదంతా సర్దుకుని పోవాలని ప్రేమించాను కాబట్టి అన్నిటికీ సర్దుకుని పోయాను. ఇప్పుడు నన్ను నా బిడ్డను రోడ్డులో వదిలేసి నాకు సంబంధం లేనట్టు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వాళ్ళ సైడు మా నా భర్త వండుకొని నన్ను నా బిడ్డని మానసికంగా శారీరకంగా హింస పెడుతున్నారు. చివరిగా నేను కోరుకునేది ఒకటే, నా బిడ్డకి తండ్రి కావాలి. వాడి జీవితంలో ఏ సమస్య తండ్రిని లేను అని బాధని వాడు ఎదుర్కోకూడదు. అందుకే తల్లిగా నేను ఇది పోరాడుతున్నాను. పోలీసు వాళ్ళ గురించి నాకు ఏమి ఇది లేదు, వాళ్ళ మీద నాకు ఏ దురుద్దేశం లేదు. కాకపోతే నా బిడ్డకి తొందరగా పరిష్కరించాలని, దీనికి ఒక సమాధానం, జీవితంలో మాకు ఒక విలువ కావాలని నేను ఈ ప్రెస్ మీడియాని
రిక్వెస్ట్ చేశాను.
రిక్వెస్ట్ చేశాను. దయచేసి నాకు నా బిడ్డకి న్యాయం చేయండి. నాకు ఇంకా ఓపిక లేదు.